జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయ్యా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయ్యా.
జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయ్యా,
సాంఘిక విప్లవము జోహారయ్యా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయ్యా. గౌతమ బుద్ధుని మార్గం వీడనంటివి, సాటి మనిషి విలువలను చాటి చెబితివి, నీవు
కవర్ కానీ. సాటి చెబితివి. గౌతమ బుద్ధుని మార్గము వీడనంటివి, సాటి మనిషి విలువలను సాటి చెబితివి, నీవు సాటి చెబితివి.
ప్రకృతిలో ప్రాణులన్నీ సమము అంటివి, ప్రకృతిలో
ప్రాణులన్నీ సమము అంటివి,
దళిత జాతి కొరకు నీవు
దండు గడితివి, నీవు దండు గడితివి. జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయ్యా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయ్యా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయ్యా.
జ్యోతిరావు పూలే నా గురువు వంటివి, పూలే పోరాట బాట నెంచుకుంటివి, దాన్ని అమలు చేసివి.
జ్యోతిరావు పూలే మా గురువులంటివి, పూలే పోరాట బాట నెంచుకుంటివి, దాన్ని అమలు చేస్తివి.
స్త్రీ జాతి స్వేచ్ఛ కొరకు శంఖముదివి,
స్త్రీ జాతి స్వేచ్ఛ కొరకు శంఖముదితివి,
పిల్లుగోడు బిల్లులే అమలు కొరితివి.
నీవు అమలు కొరితివి. జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయ్యా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయ్యా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయ్యా.
కబీరుదాసు కవితలను చదువుకుంటివి, ఆ కవితలలో ఉన్న నీతి కొని ఆడితివి, నీవు కొని ఆడితివి.
కబీరదాసు కవితలను చదువుకుంటివి, ఆ కవితలలో నీతి కొనియాడితివి, నీవు కొనియాడితివి.
మనుధర్మ శాస్త్రాన్ని మంటలేస్తివి.
మనుధర్మ శాస్త్రాన్ని మంటలేస్తివి,
పక్షపాత గ్రంథాలను కాలరాసి
నీవు కాలరాస్తివి. జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయ్యా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయ్యా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయ్యా.
నీరు లేనిదే దప్పిక తీరదంటివి,
పోరు లేనిదే ఆకలి తీరదంటివి, ఆకలి తీరదంటివి. పోరు లేనిదే దప్పిక తీరదంటివి, పోరు లేనిదే ఆకలి తీరదంటివి, నీవు తీరదంటివి.
విశ్వదళిత జనుల హక్కు నేలదీస్తివి,
విశ్వదళిత జనుల హక్కు నేలదీస్తివి,
దళిత జాతి గుండెల్లో
పదిలమైతివి, నీవు పదిలమైతివి. జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయ్యా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయ్యా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయ్యా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయ్యా.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు. మరి ఈ భారతదేశంలో ఈరోజు భారత రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టిన రోజు నిన్న 10వ తారీఖు అయిపోయింది. మరి ఏప్రిల్ 14వ తారీఖు మేధావులు పుట్టినటువంటి రోజు. మరి ఏప్రిల్ 14వ తారీఖున జ్యోతిరావు అంటే ఈయన గురువు జ్యోతిరావు పూలే గారు పుట్టినది ఏప్రిల్ 11వ తారీఖు. 5వ తారీఖు జగజ్జీవన్ రావు గారు పుట్టినరోజు. ఏప్రిల్ 14 కూడా మరి అంబేద్కర్ గారు పుట్టినరోజు. మరి ఈ మేధావులంతా కూడా ఈరోజు ఈ యొక్క అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాలతో నడిచిన వాళ్ళు, మరి వాళ్ళు దళితుల కోసం పనిచేసినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. మరి ఈ రోజు భారతదేశం అంతా కూడా లౌకిక రాజ్యం, అన్ని మతాలు అన్ని కులాలు సక్రమంగా సంతోషంగా శాంతిగా ఉన్నాయంటే భారత రాజ్యాంగం అమలు యొక్క తీరున ఈరోజు ఈ భారతదేశం రాజ్యాంగంలో మరి అందరం కూడా జీవిస్తున్నాం. అంబేద్కర్ అందరి వాడు. మరి వాళ్ళు వీళ్ళు వేరే వేరే అని కులాలు మతాల.